రాజకీయాల్లో అయినా సినిమాల్లో అయినా ఒక్కోసారి ఒక్కొక్కరి హవా నడుస్తుంది. ఎప్పుడూ కాలం కొంతమందికే అనుకూలంగా ఏమీ ఉండదు. అయితే కాలం కల్పించే అవకాశాలను కూడా సరిగ్గా ఉపయోగించుకునే వాళ్ళే మంచి విజయాలు సాధిస్తారు, కొత్త కొత్త చరిత్రలు సృష్టిస్తారు. ఈ జాబితాలో ఇప్పుడు టాలీవుడ్కు చెందిన ముగ్గురు కీలక దర్శకులు ఉన్నారనే చెప్పాలి. వాళ్ళే ఎస్ఎస్ రాజమౌళి, Vanga Sandeep Reddy, Prashant Neel. Prashant Neel వాస్తవానికి కర్ణాటకలో సెటిల్ అయినా కూడా ఆయన కుటుంబ సభ్యులది అనంతపురం జిల్లాలోని మడకశిర ప్రాంతం. ఇక రాజమౌళి, వంగ సందీప్ రెడ్డిల విషయానికి వస్తే వీళ్ళిద్దరూ పక్కా తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళే. ఈ ముగ్గురే ఇప్పుడు భారతీయ సినిమాను శాసిస్తున్నారని చెప్పొచ్చు. ఎప్పుడైతే రాజమౌళి బాహుబలి రెండు పార్ట్లను తెరకెక్కించారో అప్పటి నుంచే భారతీయ సినిమా సంఖ్యలు తెగిపోయాయి. ఏ ప్రాంతీయ భాషా చిత్రాలు ఆయా రాష్ట్రాల్లో విడుదలవుతున్నా కూడా ఈ దర్శకులు తెరకెక్కిన సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయాలు నమోదు చేస్తున్నాయి. వీళ్ళ ముగ్గురులో Vanga Sandeep Reddy చేసిన రెండు సినిమాలే కానీ ఈ రెండు సినిమాలతోనే ఆయన దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించారు. అంతేకాదు, ఈయన తెరకెక్కించిన అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలు కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదం అయ్యాయి. అయితే ఏ సినిమా అయినా హిట్టా ఫట్టా అనేది నిర్ణయించింది ఆ సినిమాకు వచ్చిన కలెక్షన్సే. ఆ రకంగా చూసుకుంటే Vanga Sandeep Reddy బాక్సాఫీస్ వద్ద విజయాలను నమోదు చేసుకున్నట్లే లెక్క. ఇక రాజమౌళి విషయానికి వస్తే బాహుబలి రెండు భాగాలు, ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత ఆయన కొత్తగా ఇప్పుడు మహేష్ బాబుతో కలిసి ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్టును తెరకెక్కించబోతున్నారు. రాజమౌళి ఒక ప్రాజెక్టు అనౌన్స్ చేశారంటే చాలు, ఆ సినిమా విడుదల అయ్యే వరకు హైప్ అలా ఒక రేంజ్లో పెరుగుతూ పోతుంది. ఇప్పటి వరకు ఆయన కెరీర్లో ఒకటంటే ఒకటి కూడా ఫెయిల్యూర్ లేదంటే రాజమౌళి సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక Prashant Neel విషయానికి వస్తే ఆయన పేరు కేజీఎఫ్ సినిమాలతోనే దేశవ్యాప్తంగా మారుమోగిందనే విషయం అందరికీ తెలిసిందే. కేజీఎఫ్ 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 1250 కోట్ల రూపాయల వసూలు సాధించిందంటే ఇది ఎంత పెద్ద సంచలన విజయాన్ని నమోదు చేసిందో ఊహించుకోవచ్చు. ఇప్పుడు ప్రభాస్ హీరోగా తెరకెక్కిన సలార్ సినిమాతో కూడా Prashant Neel మరోసారి తన మార్క్ చూపించారు. కలెక్షన్ల పరంగా కూడా సలార్ సినిమా దుమ్ము రేపుతోంది. దక్షిణాది సినిమాలు ఈ ప్రాంతానికి చెందిన డైరెక్టర్ల ప్రభావం బాలీవుడ్పై ఎంతగా పడింది అంటే బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ ఏకంగా తమిళకు చెందిన డైరెక్టర్ అట్లీతో కలిసి జవాన్ సినిమా చేశారు. చాలామంది బాలీవుడ్కు చెందిన హీరో హీరోయిన్లు ఈ ముగ్గురు దర్శకత్వంలో పనిచేయడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నారంటేనే వీళ్ళ రేంజ్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు Prashant Neel టాలీవుడ్కు చెందిన టాప్ హీరో ఎన్టీఆర్తో కలిసి కొత్త ప్రాజెక్టు చేయబోతున్నారు. తర్వాత ఎలాగో సలార్ 2 ఉండనే ఉంది. Vanga Sandeep Reddy ప్రభాస్తో కలిసి స్పిరిట్, అల్లు అర్జున్తో కలిసి మరో ప్రాజెక్టును తెరకెక్కించనున్నారు. రాబోయే రోజుల్లో ఈ ముగ్గురు దర్శకులు భారతీయ చలనచిత్ర పరిశ్రమలో కొత్త కొత్త రికార్డులు నమోదు చేసే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దేశ చలనచిత్ర పరిశ్రమలో అటు రాజమౌళి, Vanga Sandeep Reddy, Prashant Neel రాబోయే రోజుల్లో ఎన్ని కొత్త రికార్డులు నెలకొల్పుతారో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.